Audio Jungle.
Down, down!
MPDO!
Down, down!
MPDO!
Down, down!
Panchayat secretary!
Down, down!
Panchayat secretary!
Down, down!
Panchayat secretary!
Down, down!
MPDO!
Down, down!
MPDO!
Down, down!
Panchayat secretary!
Down, down!
Panchayat secretary!
Down, down!
ఈరోజు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలంలోని బిబ్రా గ్రామంలో ఇవాళ నీళ్ళ సమస్య, అధికంగా నీళ్ళ సమస్య ఇదై దాదాపు ఒక నెల రోజుల నుండి ఎస్సీ వాడకు నీళ్లు రాక దళితుల మీద కక్ష సాధింపు సాధిస్తున్న అధికారులని తక్షణమే సస్పెండ్ చేసి వీళ్లకు, దళితులకు న్యాయం చేయాలని చెప్పి కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవాళ వీళ్ళు నీళ్లు మోసి మోసి దాదాపుగా ఒక స్కూల్కి పోయే చిన్న పిల్లగాళ్ళ నుండి కూడా నీళ్లు మోపించుకునే దుస్థితి ఈరోజు ఈ దళితులకు ఇలా దాపురమైందా అంటే దీనికి బాధ్యులు ఎవరు? ఖచ్చితంగా అధికారులే. కాబట్టి ఇలాంటి అధికారులను ఖచ్చితంగా వాళ్ళకు చర్యలు తీసుకొని, ఈ అధికారుల మీద చర్యలు తీసుకొని, కలెక్టర్ గారు దీంట్లో చొరవ తీసుకొని ఈ సమస్యను త్వరగా పరిష్కరించి ఆ దళితులకు వెంటనే మన నీళ్ళ సమస్య నుండి పరిష్కరించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. MPDO! MPDO! ఈరోజు ఈ ధర్నాకు ముఖ్యమైన కారణం ఏంటంటే, దళిత కుటుంబాలకు జరిగే అన్యాయాన్ని బట్టి ఈరోజు కనీసం తాగే నీళ్ళు కూడా అందించే స్థితిలో ఈ ప్రభుత్వం లేదు కాబట్టి ఈరోజు ఈ ధర్నాకు మహిళలను పట్టుకొని ధర్నా కూర్చోవాల్సిన దుస్థితి మనకు కలిగింది. పంచాయత్ సెక్రటరీని అడిగితే పంచాయత్ సెక్రటరీ ఈ జీపీ కాకపోతే ఇంకో జీపీలో పోయి పని చేస్తా, నాకు సంబంధం లేదు అని ఎట్లా పడితే అట్లా మాట్లాడబట్టి, ఇది పరిష్కారం మరి పంచాయత్ సెక్రటరీ కాకపోతే ఇంకెవరు చేస్తారు? ఎంపీడీఓ గారి దృష్టికి పట్టుకొని ఎంపీడీఓ గారు తీసుకొస్తే నిన్న వచ్చిళ్ళు, వాళ్ళు వచ్చి కూడా చేసింది ఇక్కడ ఏం లేదు. వచ్చిళ్ళు చూసిళ్ళు పోయిళ్ళు తప్ప ఇక్కడ జరిగింది ఏం లేదు. అలాంటప్పుడు ఇలాంటప్పుడు మొత్తం ఈ అధికారులు నిర్లక్ష్యంగా ఒక దళిత కుటుంబాల మీద ఎందుకు ఇంత కక్ష సాధింపులు చేస్తుండ్రో మాకైతే ఇంతవరకు అర్థమైతే. దళితులైతే మనుషులు కాదా? ఈ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన రాజ్యాంగం ఈ దళితులకు చోటే లేదా? వీళ్ళ మీద అసలు కనికరం అన్నది లేదా? ఈ దళితులను ఎందుకు ఇంత కక్ష సాధింపులు చేస్తుంది ఈ అధికారం మాకు అర్థమైతలేదు. ఈ పంచాయత్ సెక్రటరీ దగ్గర పోయి అడిగితే ఆమె అంటది కదా, మేము మాకు సంబంధం లేదు, ఇది గ్రామ పంచాయతీ సంబంధం లేదు, ఇది మిషన్ భగీరథ వాళ్ళకి సంబంధం అంటే, మిషన్ భగీరథ వాళ్ళని అడిగితే అంటే గ్రామ పంచాయతీలో ఉన్న ఇంతవరకు గ్రామ పంచాయతీలో సంబంధం, మిషన్ భగీరథ మాకు సంబంధం లేదు వాళ్ళు అంటారు. ఇలాంటి ప్రతి ఒక్క ముచ్చట్లు వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద చెప్పడం తప్ప వేరే ఏది లేదు. మొత్తానికి వాళ్ళు అందరు కలిసి చేసిన ఒక దుర్యోధనానికి మొత్తం నీళ్లు రాక దూపకు నీళ్ళకు తానానికి గతి లేకుండా దళిత కుటుంబాలు మాత్రం ఆగమైపోతున్నాయి. దీన్ని వెంటనే పరిష్కరించి ఈ నీళ్ళ సమస్య ఏదైతే ఉన్నదో దానికి వెంటనే పరిష్కరించి నీళ్ళ సమస్య గురించి తొందరగా ఎంత తొందరగా ప్రయత్నిస్తే అంత మంచిది. లేని పక్షాన రాబోయే 2-3 రోజులు చూస్తాం. 2-3 రోజుల తర్వాత దళిత సంఘాలను అన్నింటినీ పట్టుకొని కూడా కలెక్టర్ ఆఫీస్ని మొత్తాన్ని ముట్టడిస్తామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. MPDO!
MPDO, panchayat secretary, panchayat secretary, MPDO.